DSP police Mahaboob sir. పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభువా, పరాగృతాలైన నివానే పగలరా. క్రీస్తునందు ప్రియమైన సంఘమా, మన మధ్యలో శేషగిరి శోభారాణి గారు వివాహానికి సిద్ధపడి ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలుగా జతపరచబడకూడదని ఎవరైనా మీరు ఇప్పుడు ఆటంకపరిచినట్లయితే ఇప్పుడే తెలియచేయాల్సిందిగా నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. అలాగే పస్పల గ్రామస్తులు, వేదిక శిక్షణ కాలేజీ సంఘ సభ్యులు, మన మధ్యలో ఇద్దరు యవనస్తులు ఉన్నారు. వీరు వివాహం చేసుకోకూడదని ఎవరైనా ఆటంకపరిచినట్లయితే దయచేసి ఇప్పుడే మీరు తెలియచేయాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. మా వీళ్ళిద్దరూ వివాహం చేసుకోవడానికి అందరికీ ఇష్టమేనా? ఎవరు చేతులు ఎత్తలేదు కదక్క? ఇష్టమైన వాళ్ళు చేతులు ఎత్తండి. ఇష్టం కాని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. దయచేసి చూడండి, మన మధ్యలో ఇద్దరు నిలబడ్డారు. దేవుడు ఏర్పాటు చేశాడు కనుక వాళ్ళు భార్య భర్తలుగా జతపరచబడకూడదని ఎవరైనా ఆటంకపరిచినట్లయితే దయచేసి ముందుకొచ్చి తెలియజేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి అందరికీ ఓకే కనుక దేవుని కృపను బట్టి, సర్కారు ఇచ్చిన లైసెన్స్ ప్రకారము, సంఘం ఇచ్చిన పర్మిషన్ బట్టి వీరిద్దరికి నేను వివాహం చేస్తుండగా దేవుడు మనం పైనుంచి చూస్తూ ఉంటాడు. దయచేసి వివాహం అయిపోయేంత వరకు కూడా నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. వీరిద్దరు ఇటు తిరగండి, ఆపోజిట్. ఇంకటి జరగండి కొంచెం.
ఉంటాను సార్.
ప్రార్థన చేద్దామండి. దయగల మా నాయన, ప్రేమగల మా తండ్రి, ఆశించి కోరుకున్నట్టుగా నాయన ఈ యొక్క వివాహం దేవా నీకు మహిమకరంగా జరిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. నాయన వారి జీవితాలలో మరి వాక్యము నాయన వారి జీవితాలలో భద్రంగా నిలుచుటకు మీ సహాయం అందించండి. అలాగే వివాహములో నాయన ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ప్రమాణాలు నాయన పలికించారు. పలికించిన ప్రతి ప్రమాణము కూడా వారి జీవితాలలో స్థిరపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే నా తండ్రి, నేటి దినము మరి ఈ యొక్క సమయంలో ప్రభువా మీ దీవెన, మీ ఆశీర్వాదం ఈ యొక్క నూతనంగా మరి మోకరించిన దంపతులకు మీరు ఆశీర్వదించి గర్భఫలాల చేత నింపి భద్రపరిచి ఒక నూతనంగా ఈ యొక్క కుటుంబాన్ని కట్టాలని ప్రార్థిస్తూ ఉన్నాం. మీ చిత్తానుసారంగా దీవించి ఆశీర్వదించి కాపాడమని కోరుకుంటూ క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం శేషగిరికి శోభారానికి వారి జీవిత కాలమంతా మీ మందిరంలో నివసించే భాగ్యాన్ని మీరు దయచేయుదురుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి లేండి శేషగిరిరావు, నిన్నే లేపుతున్నాయి, ఆయనకు బలం లేదానికి లేనిక. దయచేసి ఈ సమయంలో నయము గారు పాట పాడుతుండగా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె సంతకాలు చేస్తారు. అయ్యా నాగన్న గారు ఒకసారి ఇటు రండి. నాగన్న తరపున ఎవరైనా సంతకం చేయాలి. ఆ తర్వాత దయచేసి ఈ సమయంలో డిఎస్పీ గారికి సన్మాన కార్యక్రమం ఎవరు చేస్తారు చేయండి అయ్యా. ఇక్కడ రండి, మీరు సన్మానం చేసేవారు ఎవరు? లాజరు. జయచంద్ర గారు. లాజర్ గారు వచ్చేసి జయరాజ్ పాస్టర్ గారికి సన్మానం. మీరు ముందే రెడీగా ఉండాలి ఇక్కడికి. తమ్ముడు నూరా నూరా.